నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం రవితేజ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఎల్పిటి మార్కెట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసి two eleven and two twelve అండి. సో ఈ రోజు వీడియోలో అయితే కంప్లీట్గా మనము చందేరి శారీస్ అయితే చూడబోతున్నామండి. లైట్ వెయిట్ చందేరీ శారీస్ అండి. ఈ చందేరి శారీస్లో different different varieties of saris అయితే ఉన్నాయండి. సో లాస్ట్ టైం మనం ఏం చేసామంటే హజ్రక్ ప్రింట్స్ చూసామండి. అండ్ వచ్చేసి కలంకారీ కాటన్ శారీస్ కూడా చూసాము. అన్నిటికీ మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో ఈ శారీస్ మళ్ళీ అడిగారండి, చందేరిలో చూపించమని అడిగారు. సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే చందేరిలో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే తీసుకురావడం జరిగిందండి. అండ్ ఇవి చూసారు కదా, ఇవన్నీ వచ్చేసి కాశ్మీరీ ప్రింటెడ్ శారీస్ అండి. ఇదిగోండి కాశ్మీరీ ప్రింటెడ్ శారీస్. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇండిగో శారీస్. అండ్ ఇవి వచ్చేసి వర్లీ ప్రింట్స్ అండి. ఇదిగోండి వర్లీ ప్రింట్స్. అండ్ ఇవి వచ్చేసి మనకి హజ్రక్ ప్రింట్స్ అండి. ఇదిగోండి. అండ్ వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటేనండి మనకి ఫ్రీ షిప్పింగ్ అండి. మనం ఇప్పటిదాకా చూస్తున్నాము ప్రతి వీడియోలో వచ్చేసి మనకి ఫ్రీ షిప్పింగే ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి కలంకారీ ప్రింటెడ్ ప్రింట్స్ అండి. అండ్ వచ్చేసి ఇవి వచ్చేసి shibori prints అండి. ఇదిగోండి batik prints, shibori prints and different different types of saris అయితే ఉన్నాయండి. అండ్ ఈ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా మంచి శారీస్ అయితే ఉన్నాయి. అండ్ ఈ వీడియోలో మనకి ఏంటంటే ఏమేమి డిజైన్స్ ఉన్నాయి ఏంటి అనేది చక్రి గారు చూపిస్తారు. అండ్ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి శారీస్ అయితే చూడబోతున్నారు. చాలామంది ఈ శారీస్ గురించి చాలామంది అడుగుతున్నారండి, ఇలా ఒక వీడియో చేయండి మేడం అని చెప్పేసి. అందుకని ఈరోజు అయితే డీటెయిల్డ్గా మీకైతే ప్రతి శారీ కూడా మనకి చక్రి గారు చూపిస్తారండి. అన్ని ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయని. ఇంకోటి ఏంటంటేనండి, ఒకవేళ వీడియోలో ఏవైనా నచ్చితే వీలైనంత తొందరగా అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు టూ త్రీ డేస్ తర్వాత బుక్ చేసుకుంటే శారీస్ అయితే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. సో వీడియో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఇవి వచ్చి చందేరి శారీస్ అండి. లైట్ వెయిట్గా ఉంటాయి. Handloom, pure handloom Chanderi saris. ఇవి వచ్చేసి tie and dye shibori design అంటారు, టై అండ్ డై డిజైన్స్ అంటారు. ఇవి మీకు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. కాటన్ ప్లస్ సిల్క్ అండి. ఇవి ప్యూర్ చందేరి. మీకు నార్మల్గా షాప్లలో చూపించే చందేరి వేరే ఉంటుంది, హ్యాండ్లూమ్ చందేరి వేరే ఉంటాయండి. ఇది ఆఫీస్ వేర్కైనా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇవి లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. వీటిలో అయితే పళ్ళు పళ్ళు అనేది కాంట్రాస్ట్ ఇస్తారు. బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇస్తారండి. వీటికి plain green colour blouse. Blouse అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం పీచ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది.
నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రే అండి. గ్రేకి మెరూన్ కలరు. శారీ మొత్తం గ్రే అండ్ మెరూన్ కాంబినేషన్ వస్తుందండి. ఫుల్ డిజైన్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి. వీటికి అన్నిటికీ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది వీటిలో అన్నిటికీ అయితే. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకో కలర్ వచ్చేసి ఆరెంజ్, ఆరెంజ్కి పింక్ కాంబినేషన్ అండి. ఇది రేర్ కలర్ కాంబినేషన్ అండి రావడం అయితే, ఆరెంజ్కి పింక్. ఏది నార్మల్ వాష్ చేసుకోవచ్చు అండి మీకు నార్మల్గా అయితే. కాకపోతే మీకు కొంతమందికి నార్మల్ వాష్ చేసుకోకుండా వాషింగ్ మిషన్ కొంతమంది వేస్తున్నారు, కొంతమంది వేయట్లేదండి. ఇది వాళ్ళ ఇష్టము. బ్లౌజ్ అనేది ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. వీటి కాంట్రాస్ట్ ఇవ్వలేదు, సెల్ఫ్ ఇచ్చాడు ఆరెంజ్ అయితే. ఇంకో కలర్ వచ్చేసి పింక్ అండి. Pink and ash colour. Ash అంటే యాష్ అండ్ బ్లూ మిక్సింగ్ అండి ఈ కలర్ అయితే. పళ్ళు అండ్ బ్లౌజ్, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి. శారీ మొత్తం పింక్ వస్తుంది. ఇంకో వచ్చేసి మీకు ఫస్ట్ చూపించిన యాష్ వేరే, ఈ యాష్ వేరే అండి. కొంచెం లైట్ అండ్ డార్క్ ఉంటుంది. మీరు వీడియో చూస్తున్నట్లయితే కొంచెం చేంజ్ ఉంటుందండి, కొద్దిగా లైట్ డార్క్ మీరు చూసుకోవచ్చు. వీటికి అన్నిటికీ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. కొన్నిటికి మాత్రం సెల్ఫ్ ఇచ్చారు, కొన్నిటికి కాంట్రాస్ట్ ఇచ్చారండి కొన్నిటికి మాత్రం. ఇంకొక వచ్చేసి ఎల్లో అండి. ఎల్లో కూడా యాష్ కలర్ అండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ అనేది యాష్ ఇస్తారండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకొక కలర్ వచ్చేసి లెమన్ ఎల్లోకి గ్రీన్ గ్రీన్ కలర్ బార్డర్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు అనేది ఇలా షేడెడ్ వస్తుంది. మీకు నార్మల్గా ఇక్కడ హోల్స్ ఉండొచ్చు, మీకు అవుపిస్తున్నట్టుంది. ఇవనేది డై కోసం హోల్స్ పెడతారండి. ఇది చి చినిగిపోవడం అట్లా అయితే ఏమి ఉండదు. మీకు కొంచెం డౌట్ రావచ్చు వీటిలో అయితే. మీకు బార్డర్లో కూడా ఈ డిజైన్ మాత్రమే ఇలా హోల్స్ వచ్చి ఉంటుందండి. కాకపోతే ఈ హోల్స్ అనేవి ఏం చినగదు. మీకు బార్డర్లో చూడు చూసుకోవచ్చు. ఈ డై రావడం కోసం ఈ హోల్స్ పెడతారండి కంపల్సరీ. కానీ మీకు శారీ పిక్కలకపోవడం అలా అయితే ఏముండదు. లైట్ వెయిట్ ఉంటే కంఫర్ట్గా ఉంటాయి మేడం. ఇంకొకరు వచ్చేసి బ్లూ అండి. ఈ టై అండ్ డై మాత్రం వాటికి మాత్రమే హోల్స్ ఉంటాయండి, మిగతా వాటికి ఏ వానికి ఉండవు. పళ్ళు అండ్ బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇంకో కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి. ఆల్మోస్ట్ అన్ని పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయండి, సెల్ఫ్ అయితే ఏవి రావు. Blouse parrot green, yellow sari. Next వచ్చేసి దీంట్లో చందేరిలోనే బాటిక్ డిజైన్ అండి. మీకు ఇంతవరకు చూపించినేమో టై అండ్ డై, ఇవి బాటిక్ డిజైన్ అంటారు. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఏ శారీ ఇది నేవీ బ్లూ శారీ అండి, డార్క్ నేవీ బ్లూ. పళ్ళు అనేది ఇలా వస్తుంది. మీకు ఆఫ్ వైట్ వచ్చి మీకు బార్డర్లో ఆఫ్ వైట్ వచ్చినందుకు పళ్ళు అనేది ఆఫ్ వైట్ వచ్చి బాంది బాందిని డిజైన్ వస్తుంది పళ్ళుకి. బ్లౌజ్ అనేది వీటికి ప్లెయిన్ బ్లూ ఇస్తారండి, బ్లూ కలర్ బ్లౌజ్. హ్యాండ్స్కి ఈ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం మొత్తం స్టార్ట్ నుంచి ఎండింగ్ వరకు బాటిక్ డిజైన్ ఉంటుందండి.
వీటి ప్రైస్ వచ్చి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి, ప్లస్ షిప్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు అనేది ఇలా వస్తుందండి. పళ్ళు అండ్ శారీ మీకు రెండు చూపిస్తున్నాను చూడండి. ఇది నేవీ బ్లూ శారీ. దీంట్లో ఇంకొకటి వచ్చేసి బ్లాక్ కలర్ అండి. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి వీటిలో అయితే. ఈ డిజైన్లో అయితే only black and white, white and black, blue and white, black and white ఉన్నాయండి అవైలబుల్గా అయితే. ఇంకొక వచ్చేసి ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా దీనికి సేమ్ అండి. ఆఫ్ బ్లాక్ కలర్కి హ్యాండ్స్కి బార్డర్ ఇస్తారు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి దీంట్లోనే పోచంపల్లి డిజైన్ అండి. చందేరి వాటిలో పోచంపల్లి డిజైన్. ఇవి నవరత్న డిజైన్ అంటారు వీటిని అయితే. ఈ డిజైన్ చందేరి లైట్ వెయిట్ వస్తుంది. మీకు పోచంపల్లి వరకు నచ్చకున్నా ఇట్లా ఇలా అయినా తీసుకోవచ్చు నచ్చిన వాళ్ళైతే. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు ఇది బాందిని డిజైన్ ఇచ్చారండి. బ్లౌజ్ అనేది సెల్ఫ్. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇంకొకరు వచ్చేసి బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్ అండి. ఇవైతే ఆఫీస్ వేర్కైనా ఇంటర్వ్యూస్కైనా ఎవరికైనా మంచిగా ఉంటాయండి. చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కట్టుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకో మోడల్ పటోలా డిజైన్ అండి. దీంట్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ ఇచ్చారండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇంకో ఇంకో డిజైన్ వచ్చేసి ట్రయాంగిల్ డిజైన్ అండి దీంట్లోనే. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. మల్టీపీస్ మల్టిపుల్ కలర్స్ అవైలబుల్ లేవైతే దీంట్లో అయితే మల్టిపుల్ పీసెస్ అవైలబుల్ లేదు.
నెక్స్ట్ వచ్చేసి నేవీ బ్లూ అండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ వీటికి కాంట్రాస్ట్ ఇచ్చారండి. ఇంకొక వచ్చేసి ఎల్లో, ఎల్లోకి బ్లూ అండి. పళ్ళు అనేది బ్లాక్ వస్తుంది. Black and yellow mixing colour. Blouse కూడా ఇలా వచ్చిందండి. ఇంకొక వచ్చేసి బ్లూ. ఇవన్నీ అజ్రక్ ప్రింట్ శారీస్ అంటారండి వీటిలో అయితే. శారీ మొత్తం పళ్ళు అనేది ఇలా ఉంటుంది. బ్లౌజు దీంట్లో అయితే డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మేడం. ఇంకొక వచ్చేసి రెడ్ అండ్ ఇంకొక వచ్చేసి నేవీ బ్లూ అండి. నేవీ బ్లూకి రెడ్ బార్డర్. పళ్ళు అనేది ఇలా వస్తుంది. మీకు నార్మల్గా అయితే సేమ్ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు, డిజైన్స్ డిఫరెంట్ ఉన్నాయో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పళ్ళు అనేది ఇలా వస్తుందండి. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. దీంట్లో శారీ మొత్తం ఇలా వస్తుందండి. బ్లౌజ్ అనేది గ్రీన్ వస్తుంది, పెసర గ్రీన్ అనేది. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి. బ్లూలోనే కొంచెం కొంచెం డిఫరెంట్ బ్లూస్ అండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి వీటిలో అయితే. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇంకొక వచ్చేసి బ్లూ బ్లూలోనే కొంచెం కొంచెం కలర్స్ డిఫరెన్స్ అంటే చూసుకోవచ్చు మీరైతే. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ అండ్ బ్లాక్ ఇచ్చారండి వీటిలో అయితే బ్లౌజు. ఇంకొక వచ్చేసి బ్లాక్ అండి దీంట్లోనే. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు అనేది ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది.
బ్లాక్లోనే డిజైన్ డిఫరెంట్ అండి. ఇంకో డిజైన్ దీంట్లో అయితే number of colours, number of designs ఉన్నాయండి. వర్లీ ప్రింట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. బ్లౌజు అండ్ శారీ అండి. ఇంకో మోడల్ వచ్చేసి టై అండ్ డై అండి. ఇది సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది ప్రజెంట్, ఇప్పుడు వచ్చింది శారీ అయితే. శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీనికి ఇక్కత్ పేరాప్లో అయితే మీకు ఇక్కత్ బ్లౌజ్ అని వేసుకోవచ్చు. Dark navy blue blouse boat neck పెట్టి కుట్టించుకున్నా బాగుంటుంది. శారీ మొత్తం ఒకటే విధంగా ఉంటుందండి. వీటికి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ రాదు. కావాలంటే ఈ బ్లౌజ్ అనేది వేసుకోవచ్చు. బోట్ నెక్ పెట్టి కుట్టించుకున్న సింగిల్ స్టెప్ వేసుకున్న బాగుంటుంది శారీ అయితే. టై అండ్ డై వస్తుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. మీకు స్టార్ట్ చేసిన ఎండింగ్ వరకు ఉంటుంది. మీకు కావాలంటే బ్లౌజ్ ఉంచుకోవచ్చు, తీసేసుకోవచ్చు మీకు కావాలంటే. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇంకో మోడల్ వచ్చేసి only black and white saris అండి. Designs only black white designs అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేది ఇలా ప్లెయిన్ బ్లాక్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. Only white and black saris అండి ఇవి. ఇంకొక వచ్చేసి బ్లాక్ అండ్ వైట్లోనే ట్రయాంగిల్ డిజైన్ అండి. ఇదొకటి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ బ్లాక్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకో బ్లాక్ వచ్చేసి ఇక్కడ డిజైన్ అండి. ఇదైతే పోచంపల్లి డిజైన్ అంటారు వీటిలో అయితే. శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఫుల్ డిజైన్ అనేది ఇలా వస్తుందండి. ఇంకొకటి వచ్చేసి వైట్ అండ్ బ్లాక్. ఇప్పుడు మీకు చూపించింది అంటే బ్లాక్లో వైట్ చూపించాను కదా, శారీ మొత్తం వైట్ వచ్చి బ్లాక్ వస్తుందండి వీటిలో అయితే. ఎలిఫెంట్ డిజైన్, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లాక్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకొక design only white and black చూపిస్తున్నామండి అయితే మీకైతే. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ బ్లాక్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకో డిజైన్ వచ్చేసి ఈ కలర్, కలర్ మాత్రం ఓన్లీ వైట్ అండ్ బ్లాకే అండి. పళ్ళు అండ్ బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకొక వచ్చేసి వైట్ అండ్ బ్లాక్లోనే డిజైన్ డిఫరెంట్ అండి ఇది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లాక్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. డిఫరెంట్ డిజైన్, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇంకో మోడల్ వచ్చేసి ఇండిగో బ్లూ అండి. ఓన్లీ బ్లూ కలర్స్ మాత్రం, డిజైన్స్ మాత్రం డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి వీటిలో అయితే. ఓన్లీ బ్లూ కలర్ మాత్రమే వస్తాయి వీటిలో అయితే.
పళ్ళు అనేది ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇండిగో బ్లూ కలర్ వస్తుందండి, డార్క్ బ్లూ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకో డిజైన్ వచ్చేసి దీంట్లోనే డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మేడం. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఓన్లీ ఇండిగో కలర్స్ అండి ఇవైతే. ఆఫీస్ వేర్కైనా దీంట్లో అయితే ఈ కలర్స్ ఉన్నాయండి, ఓన్లీ ఇండిగో బ్లూస్. ఇంకో మోడల్ వచ్చేసి ఇవి pure silk, Kashmir silk model అంటారు కదా, ఆ మోడల్లో వస్తాయి ప్యూర్ సిల్క్ మోడల్. కాబట్టి చందేరి శారీసే, సెల్ఫ్ డిజైన్ వస్తాయండి. వీటికి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది, సేమ్ కలర్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ వస్తుంది, శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీంట్లో కూడా డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా కొంచెం మీకు మిడిల్ ప్లేట్లో సెల్ఫ్ డిజైన్ వస్తుందండి మిడిల్ ప్లేస్లలో అయితే. దీంట్లో అయితే ఎల్లో కలర్, ఇంకో కలర్ వచ్చేసి light cream and yellow mixing అండి. ఇంకో కలర్ వచ్చేసి ఇంకో కలర్ వచ్చేసి ఆరెంజ్, అంటే టమాటా రెడ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. ఇంకో కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండ్ ఇంకో కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్ అండి. ఇంకో కలర్ వచ్చేసి ఆరెంజ్, లైట్ ఆరెంజ్, దీంట్లో డార్క్ ఆరెంజ్ కూడా ఉందండి. వీటికి బ్లౌజ్ మాత్రం అన్ని సేమ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇంకొక వచ్చేసి యాష్, దీంట్లో మాత్రం కలర్స్ ఇవి ఉన్నాయండి. Yellow, magenta pink, dark pink అండి ఇది. ఇంకొక వచ్చేసి లక్స్ గ్రీన్ అంటారు, డిఫరెంట్ కలర్ అండి అది కూడా, ఇది కూడా డిఫరెంట్ కలర్ అండి. ఇంకొక వచ్చేసి స్కై బ్లూ అండి. దీంట్లో కలర్స్ మాత్రం ఇవి ఉన్నాయి కాశ్మీర్ కాశ్మీర్ సిల్క్ సిల్క్ డిజైన్లో అయితే. ఇంకో డిజైన్ వచ్చేసి వర్లీ ప్రింట్ అండి. ఈ శారీస్ మొత్తం వర్లీ డిజైన్స్ వస్తాయి. వీటిలో మాత్రం కొన్నిటికి కాంట్రాస్ట్ బ్లౌజ్, కొన్నిటికి ఏమో సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ మాత్రం వీటికి ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ స్కై బ్లూ వచ్చింది వీటిలో అయితే. శారీ మొత్తం వర్లీ ప్రింట్ ఇలా ఉంటుంది. ఇంకో కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లో కూడా సేమ్ బ్లౌజు, ఎల్లో బ్లౌజ్ ఇచ్చారండి దీంట్లో అయితే. కొన్నిటికి బ్లాక్ బ్లౌజ్ వస్తే కొన్నిటికేమో ఎల్లో బ్లౌజ్ ఇచ్చారు. ఇంకోటి ఆఫ్ వైట్ అండి. దీంట్లో కలర్స్ వచ్చేసి డార్క్ గ్రీన్ అండి, magenta pink, light sky blue అండి. ఈ ఎల్లోకి ఎల్లోకి కొంచెం డిఫరెంట్ అండి, ఓపెన్ చేసిన ఎల్లో ఈ ఎల్లో అయితే. ఇంకో వచ్చేసి రెడ్ అండి. దీంట్లో కలర్స్ మాత్రం వర్లీ ప్రింట్స్ మాత్రం ఈ కలర్స్ ఉన్నాయండి. ఇంకో డిజైన్ వచ్చేసి వర్లీ ప్రింట్లోనే డిఫరెంట్ కలర్స్ అండి. ఇది బార్డర్ శారీ మొత్తం కింద మీకు బార్డర్లో డిజైన్ వస్తుంది వర్లీ ప్రింట్. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి పైన మొత్తం. పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుందండి వీటిలో అయితే.
బ్లౌజు ప్లెయిన్ ఎల్లో వస్తుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుందండి ఈ డిజైన్ అయితే. దీంట్లో కలర్స్ అయితే ఆరెంజ్ ఒకటి, ఇంకో కలర్ వచ్చేసి ఎల్లో, ఇంకో కలర్ వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ కూడా కొంచెం డార్క్ లైట్ కలర్స్ ఉన్నాయి దీంట్లో అయితే కలర్స్ అయితే. ఇంకో డిజైన్ వచ్చి వర్లీ ప్రింట్స్లోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయండి వీటిలో అయితే. శారీ మొత్తం బ్లూ వస్తుంది, ఇలా ఉంటుందండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇట్లా వస్తుంది, డిజైన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ కావాలంటే చాలా కలర్స్ ఉన్నాయండి. ప్రజెంట్ మీకు చూపిస్తున్న చూడండి కలర్స్ అన్నీ. కలర్ వచ్చేసి ఈ కలర్ అండి, రెడ్. ఈ అజ్రక్ ప్రింట్లోనే ఇంకో డిజైన్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మీకు ఈ బ్లౌజ్ నచ్చకుండా బ్లాక్ బ్లౌజ్ అయినా రెడ్ బ్లౌజ్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ అనేది వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇంకో వచ్చేసి అజ్రక్ ప్రింట్లోనే వైన్ కలర్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది డిజైన్. వీటిలోనే బ్లాక్ కలర్ ఒకటి అండి. ఇది కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇది సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. దీంట్లో అయితే కలర్స్ లేవు, డిజైన్స్ లేవు. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ మాత్రం వీటికైతే ప్లెయిన్ ఇచ్చారండి ఈ డిజైన్కి అయితే. శారీ మొత్తం ఇలా ఉంటుంది. వీటి ప్రైస్ సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకో డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజు డిజైన్ బ్లౌజ్ వచ్చిరండి దీంట్లో అయితే. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీస్ మొత్తం ఇలా వస్తుందండి. ఇది ఫుల్ డిజైన్ మొత్తం.